హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ కొద్ది మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు ఈ గత కొద్ది రోజుల నుంచి రెండు మూడు అల్పపీడనాలు వచ్చినా మనకు రాయలసీమకు తగినంత వర్షపాతం అయితే నమోదు కావడం లేదు. ఈ ఋతుపవనాల ప్రభావంతో కొన్ని అక్కడక్కడ మోస్తాలు మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. అంటే కొన్ని ప్రాంతాలలో బళ్ళారి, గుంతకల్లు, ఆదోని, కోడుమూరు, గుంత రాయదుర్గం, ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే లేక రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పత్తి రైతులు అయితేనేమి, కందులు రైతులు అయితేనేమి, కొర్ర రైతులు అయితేనేమి, మిరప రైతులు అయితేనేమి, చాలా రకాల పద్ధతులు, ఉల్లి నార వేసిన వాళ్ళు, చాలా రైతులు, అనేక రకాల రైతులు అందరూ చాలా రకాలుగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. వర్షాలు అనేది ఫార్టీ ఫైవ్ డేస్ వర్షం, తగినంత వర్షం అంటే ఆ పంటకు తగినంత వర్షం లేక చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. కావున ఈ అల్పపీడన ప్రభావం రోజు రోజుకు తగ్గిన తగ్గి తగ్గ తగ్గడం వలన ఈ రోజు నుంచి మనకు రాయలసీమలో ఈ ఋతుపవనాల ప్రభావంతో మనకు అక్కడక్కడ సాయంకాలం పూట వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ పది రోజుల వాతావరణంలో మనకు చూస్తున్నట్లయితే ఆదోని, ఎమ్మిగనూరు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు అయితే హోస్పేటు, బళ్ళారి, దావణగిరి, సిరుగుప్ప, సింధనూరు, రాయచూరు పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటు రాయలసీమలోని కర్నూలు, నంద్యాల, ప్రొద్దుటూరు, కడప, రాజంపేట, చిత్తూరు, తిరుపతి, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో భారీ మోస్తారు వర్షాలు, భారీ వర్షాలు అయితే లేదు, మోస్తారు వర్షాలు పడే అక్కడక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ డ్యాములన్నీ ఇక్కడ తుంగభద్ర డ్యాము, ఆల్మట్టి డ్యాము, మనకు కృష్ణా, జూరాల పరిసర అన్ని డ్యాములన్నీ ఫుల్ అయిపోయాయి. ఈ డ్యాములు ఫుల్ అయినా కూడా వర్షపాతం అనేది మనకు అంటే డ్యామ్ కింద ఉన్న రైతులకేమో హ్యాపీ, బట్ వర్షాధారణ కింద ఉండే రైతులు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కావున ఈ వర్షం మనకు ఈ రోజు నుంచి అక్కడక్కడ కొద్దిగా మోస్తారు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Okay, thank you.